హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to Himavedha vlogs channel. ఇంకా ఈ వీడియో వచ్చేసరికి నేను మార్నింగ్ ఏ టైంకి లెగుస్తానో, పాపని ఎలా రెడీ చేస్తానో, ఇంకా ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళైతే ప్రాబ్లం లేదు, మనం చక్కగా వంట చేసుకుంటూ వాళ్ళు రెడీ చేసేయచ్చు. కానీ బాబుకి ఇప్పుడు 5 months, పాపకి 3.5 years. పాప స్కూల్కి వెళ్తుంది. ఇంకా బాబుని చూసుకుంటూ పాపకి స్కూల్కి పంపించాలి. అందులో హాఫ్ డే అయితే లాస్ట్ ఇయర్ వరకు హాఫ్ డే ఉండేది, ఇప్పుడు 3:30 వరకు మాట. లంచ్ బాక్స్ కూడా పెట్టాలి. కొన్ని 12కి అలా ఇద్దామంటే బాబుని ఎవరో ఒకరి దగ్గర వదిలేసి వెళ్ళి ఇవ్వాలి. ఇంకా అదొక తలనొప్పి. ఎందుకంటే బాబుకి పోనీ వదిలేసి వెళ్ళి ఇద్దామన్నా అప్పుడు మధ్యలో ఏడ్చాడు అనుకోండి, అంటే నా పాలు తప్ప మామూలు పౌడర్ పాలు కానీ ఫార్ములా మిల్క్ కానీ ఆవు పాలు కానీ ఏమీ తాగడమాట. అవి అలవాటు ఎంత అలవాటు చేస్తున్నా అలవాటు అవ్వట్లేదు మెయిన్. ఇవన్నీ ప్రాబ్లమ్స్. ఇంకా అందుకనే మా హస్బెండ్ ఉన్నంత వరకు అయితే హస్బెండ్ తీసుకెళ్ళి ఇచ్చేవారండి క్యారేజ్ 12 గంటలకు అలాగా. ఇంకా తను డ్యూటీకి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇంకా నేనైతే మార్నింగ్ 6కి లేచి వంట పెట్టేస్తాను. ఫస్ట్ పక్కన బియ్యము, పక్కన కూర కానీ పప్పు కానీ వండాలనుకుంటే అవి పెట్టేస్తాను. పెట్టేసి అప్పుడు పాపను లేపుతానమాట. లేపిన వెంటనే ఇంకా కూర్చోబెట్టి జడలు వేసేస్తానండి. కొంచెం హాట్ వాటర్ ఇస్తాను. మార్నింగ్ వేడి నీళ్ళు తాగితే కొంచెం మోషన్ ఫ్రీగా అవుతుందని చెప్పి గ్లాస్తో నీళ్ళు తెచ్చి ఇస్తానమాట. సగం తాగుతుంది సగం తాగదు, ఆ నిద్ర మత్తులోనే ఉంటుంది పాపం. అంటే తన్ని నేను 7కి అలా లేపుతానమాట. ఈ 1 అవర్లో నా పని చూసుకొని 7కి లేపి తను రెడీ చేస్తాను. బాబుకి 6కి అలాగ పాలు పెట్టేసి లేస్తానమాట. ఎందుకంటే ఇంక బాబు లేచాడంటే తన దగ్గరే కూర్చోవాలి. వాడు ఇంకా పక్కన మనిషి ఉంటే కానీ ఉండడమాట బాబుకి. అలాగ అలవాటు అయిపోయింది, భయపడిపోతాడు మెయిన్. ఇంట్లో ఎవరు ఉండరు కదండి మనుషులు. కొంతమంది పిల్లలు ఏంటంటే మనుషులు ఉంటే హ్యాపీగా ఉంటారు, ఆడుకుంటారు చక్కగా. కొంతమంది మనుషులు లేకపోతే ఉంటారు. అందులో నా అదృష్టం అనుకోని తెలియదు, దురదృష్టం అనుకోని తెలియదు, ఇద్దరు పిల్లలకి కూడా ఇంటి నిండా జనాలు ఉంటే చాలా ఇష్టంగా ఉంటారన్నమాట. మా బాబు కూడా అంతే. ఇంకా వాడికి ఫుల్గా పాలు పట్టేసి లేచి నా పనులన్నీ నేను చూసుకుంటాను అనమాట. ఇంకా హనీకి అయితే జడలు వేసేస్తున్నాను ఇక్కడ. దీనికి ఇంకా జడ వేసిన తర్వాత బ్రష్ చేయించేసి స్నానం చేయించేసి రెడీ చేసి ఇంకా అన్నం తిని పెట్టే లోపల బాబు లెగుస్తాడు. ఇంక వాడిని ఒళ్ళో పెట్టుకొని కూర్చొని దీనికి నేను అన్నం పెట్టేసి రెడీ చేస్తుంటాను అనమాట. చాలా ఇబ్బంది అండి. చిన్న పిల్లాడితోని ఇద్దరు పిల్లల్ని చూసుకొని లేచి పని చేసుకొని చెయ్యాలంటే అసలు ఎవరో ఒక మనిషి తోడుంటే బాగుండని అనిపిస్తుంది నాకు చాలాసార్లు. మొన్న అయితే చాలా ఏడుపు కూడా వచ్చేసింది. కానీ ఏం చేస్తాం, పని ఒడిస్సా వెళ్ళిపోద్దామా మా వారి దగ్గర అంటే అక్కడ ఎడ్యుకేషను అంత ఒడియా కింద వస్తుంది.
మళ్ళీ ఇంకా అవి అటు ఇటు మార్చాలి ఎందుకులే అని చెప్పి మేము వెళ్ళట్లేదు. లేకపోతే మా ఆయన తీసుకెళ్ళిపోతాను అన్నారు, నేనే ఆగుతున్నాను. పిల్లలు చదువు కన్నా మనకేమీ ఎక్కువ కాదు కదా. అయినా ఎన్ని సంవత్సరాలు ఇలా ఉంటుంది, ఇప్పుడు అన్నిటి దగ్గర ఫ్యామిలీ పర్మిషన్ అనేది రాదు. ఎప్పటికైనా ఇలాంటి లైఫ్ అలవాటు చేసుకోవాలి అని చెప్పి ఇంకా నేను అలా ఉండిపోయాను అనమాట. కానీ డైలీ ప్రతి క్షణం ఫీల్ అవుతూ ఉంటానండి. మెయిన్ రెస్ట్ ఉండట్లేదు. నైట్ పాప పడుకునేసరికి పాపనైతే 8 కల్లా పడుకోబెట్టేస్తాను. సాటర్డే సండే మాత్రం లేట్గా పడుకుంటుంది. పాప పడుకుంటే బాబు పడుకోడు, బాబు పడుకుంటే పాప పడుకోదు. పోనీ ఇద్దరు ఒకే టైం పడుకుంటే కొంచెం త్వరగా పడుకోవచ్చు, మార్నింగ్ అలాగా త్వరగా లేవాలి కదా అని అనుకోవడానికి. ఎప్పుడు ఇద్దరిలో ఒకరు పడుకుంటే ఒకరు పడుకోరన్నమాట. ఇంకా ఏ టైంకి పడుకున్నా మధ్యరాత్రిలో బాబు లేస్తూ ఉంటాడు, తనకు పాలు పట్టాలి, నిద్ర అయితే పూర్తిగా ఉండదు. మళ్ళీ మార్నింగ్ 6కి లేస్తానా, ఇంకా మళ్ళీ నైట్ పడుకోవడం తప్ప మధ్యలో ఎప్పుడు పడుకోను. ఎందుకంటే పాప వెళ్ళిపోయిన తర్వాత స్కూల్కి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. ఏంటంటే బాబుకి స్నానం చేయించాలి, ఇంకా కాపట్లేదు మాట టైం లేక. మామూలుగా చేతితో ఆయిల్ మసాజ్ చేసేసి వాటికి స్నానం చేయించాలి, వారిని పడుకోబెట్టాలి. వారిని పడుకోబెట్టిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి నేను అప్పుడు తింటానండి. నేను డైలీ తినేసరికి మార్నింగ్ 10 అవుతుంది, 10 దాటేస్తుంది అన్నమాట. తినేసి ఇంకా బట్టలు ఉన్నాయి ఏమున్నా అన్నీ తను పడుకుంటేనే, బాబు పడుకోకపోతే ఏ పని కూడా నాకు అవ్వదు. సో ఇంకా నిద్ర లేక పని ఎక్కువైపోయి ఇంకా పాప మధ్యాహ్నం వస్తుంది, తను స్కూల్ నుంచి వస్తే తనతో అరిచేసరికి అయిపోద్ది అన్నమాట. ఇంకా ఇదైతే మొన్న లక్షవారం లాగండి. ఆ రోజు పప్పు పెట్టేసి పాపకి దొండకాయ ఫ్రై అనేది చేశాను. అలాగ డే అంతా నాకు ఇద్దరు పిల్లలతోనే అయిపోద్దండి. చూడండి టైము. ఆ రోజు అయితే ఇంకా బాబుకు స్నానం చేసి పడుకోబెట్టేసి నేను తింటున్నాను అనమాట. తింటున్నప్పుడు నార్మల్గా ఫోన్ చూసాను టైం ఎంత అయిందని. టైం అయితే 10 అయింది మాట. ఓ my God, ఇంత టైం అయిపోయిందా, ఎప్పుడు 8:30కి 9కి తినాల్సిందాన్ని. ఎందుకంటే బాబుకు పాలు ఇస్తాం కాబట్టి త్వరగా తినాలంటారు. అప్పుడే వెంట వెంటనే వాళ్ళకి మిల్క్ టైంకి మిల్క్ అనేది ఊరుతుంది, బాగుంటుంది అని చెప్పి. ఇంక లైఫ్ ఇంతేనండి. ఇద్దరు పిల్లలతోని ఎవరో తోడు లేకుండా ఉంటే ఆ డే ఎలాగవుతుందో కూడా నాకు తెలియట్లేదు. అసలు టైం కానీ డేట్ కానీ ఏమి కూడా మా హస్బెండ్ని కూడా అసలు నేను కాల్ చేయట్లేదు. అతను కాల్ చేస్తే మాట్లాడడం తప్ప. సో ఇది మాట లక్షవారం వ్లాగు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.